నమస్తే. నిజానికి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు ఆయన తన నియోజకవర్గంలో వినాయకుని ఈరోజు ఆఖరి చివరి రోజున నిమజ్జనం సందర్భంగా అక్కడికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. అయితే అక్కడ బీజేపీ పార్టీ వర్సెస్ కాంగ్రెస్ లొల్లి అవ్వడం జరిగింది. వెంకటరెడ్డి కోమటిరెడ్డి మాట్లాడుతుండగా బీజేపీ అధ్యక్షుడు ఆయన ఇక వెంకటరెడ్డి కోమటిరెడ్డి ఏం మాట్లాడాడో, మరి బీజేపీ ఆ వర్షిత్ అనే అధ్యక్ష ఆ వర్షిత్ రెడ్డి అనే అధ్యక్షుడికి మరి ఏం కోపం వచ్చిందో కానీ ఇక ఆయన కొట్టడానికే వెళ్ళాడు, ఎదురు తిరిగిండని చెప్పాలి. ఆ మాట నచ్చక అతన్ని దండించడానికో కొట్టడానికో వెళ్ళిన పరిస్థితిని ఇక్కడ మనం చూసుకుందాం. నిజానికి ఏం జరిగిందంటే Nalgonda లో మంత్రి వెంకటరెడ్డి కోమటిరెడ్డి వర్సెస్ బీజేపీ నాయుడు వర్షిత్ రెడ్డి. Nalgonda పట్టణ కేంద్రంలోని వినాయకుని విగ్రహం వద్ద కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతుండగా అడ్డుకొని నిరసన తెలిపిన Nalgonda బీజేపీ అధ్యక్షుడు వర్షిత్ రెడ్డి. ఇరు వర్గాల మధ్య తోపులాట జరగడంతో అక్కడి నుండి వెళ్ళిపోయిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక జారుకున్నాడు దెబ్బకు. ఆడ ఏంలా సరే ఉంటుంది కదా వినాయకుని నిమజ్జనం దగ్గర ఆఖరి రోజు అని కొందరు వినాయకుని గురించి గొప్పగా చెప్పుడు, ఇలా ఆఖరి రోజు కదా అని ఏదో చెప్పుడు ఉంటాయి కొన్ని. అయితే అక్కడ ఈయన కూడా రాజకీయ మాటలు మాట్లాడట, మరి కొందరిని చూసి చులకన కూడా కూడా మాట్లాడట వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు. ఇవన్నీ చూసి గమనించి గమనించి ఆ వర్షిత్ రెడ్డి అనే అధ్యక్షుడు, బీజేపీ అధ్యక్షుడు, అతనికి కోపం వచ్చి ఇక అతను రివర్స్ కావడం జరిగింది. ఆయనను తొందరగా వాళ్ళ సెక్యూరిటీ గార్డులు కిందికి గుంజుకొచ్చారు. మరి నువ్వు మాట్లాడేది కరెక్టా, ఇక్కడ వినాయకుని దగ్గర రాజకీయాలు ఏంటిది అనుకుంటూ ఇక మరలబడ్డం కూడా జరిగింది. ఇవన్నీ తోపులాట చూసి ఇక ఎక్కడ గొడవ జరిగి నా మీద ఎక్కడ దెబ్బలాట అవుతుందని దెబ్బ కాడ నుంచి వెంకటరెడ్డి కోమటిరెడ్డి పారిపోయిన దృశ్యము. అయితే అదేవిధంగా ఈ వర్షిత్ రెడ్డి గారు చూడొచ్చు, మీరు ఆయన యొక్క గొడవలు చూడొచ్చు. ఆ వినాయకుని యొక్క మండపం దగ్గర ఏమైనా ఉంటే భక్తి ఆరాధన చేసుకోవాలి, ఏదంటే భక్తిగా మాట్లాడుకోవాలి. లేకుంటే ఈ రోజు ఆఖరి రోజు అని పులిహోర పొట్లాలు పంచుతున్నా ఇంకేమైనా స్పెషల్ ఉన్నాయో వా ఇలా ఆఖరి రోజు కదా ఇది సంథింగ్ సంథింగ్ స్పెషల్స్ ఉంటాయి, మరి విపరీతమైన పూజలు చేసుకోవాలి ఆఖరి రోజు అని ఇలాంటి మాట్లాడాల్సింది పోయి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారట అక్కడికి వెళ్ళి రాజకీయాలు చేశారట. ఫలానా పార్టీ అది, ఫలానా పార్టీ ఇది అనుకుంటూ ఇక కొందరు అక్కడ వర్షిత్ రెడ్డిని కొంచెం తక్కువ చేసినట్టు మాట్లాడు ఇలాంటి జరగడంతో ఇక ఇదన్నీ నేను తట్టుకోలేకపోతున్నానని ఆయన మీద గొడవకు దిగాడు. ఇక వెంకటరెడ్డి కోమటిరెడ్డి చాలా సీనియర్ కదా, అలాంటి వ్యక్తి మీదికి రాగానే ఇక ఆయనకు షివరింగ్ వచ్చి కానిస్టేబుల్ ఇతను ఈడ్చుకెళ్ళని అనగానే ఆ నుంచి ఈడ్చుకెళ్ళి కిందికి తీసుకువెళ్ళిపోయిన దృశ్యం అప్పుడుతా ఉంది. అయితే ఇక్కడ ఏమైనా మాట్లాడదలుచుకుంటే భక్తి గురించి మాట్లాడుకోవాలి తప్ప ఈ విధమైన గొడవలు చర్యలు చేపట్టదు అనుకుంటూ ఆ యొక్క బీజేపీ అధ్యక్షుడు వర్షిత్ రెడ్డి చెప్తున్న తీరు మనకు పడతా ఉంది. ఇంకా వెంకటరెడ్డి కోమటిరెడ్డి కొంచెం నోరు సుధరాయించుకోవాలి, ఇదే తీరుగా నడుస్తే కుదరదు. ఆడ ఎక్కడ పోయినా కూడా ఆయన అసెంబ్లీలో కూడా పక్కోళ్ళకు కోపం వచ్చేటట్టుగా మాట్లాడతాడు. ఒకసారి రైతులు రైతు బంధు అడుగున్నందుకు అలాని చెప్పుతో కొట్టరాని యావత్ తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని కోపం వచ్చేలాగా ఆ రోజు మాట్లాడారు. ఆ తర్వాత యూరియా గురించి కూడా అదే తెలంగాణ రాష్ట్రంలో పుష్కలమైన యూరియా దొరుకుతుంది, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇరవై నాలుగు గంటలు కష్టపడి యూరియానే తయారు చేస్తా ఉన్నాడు అనుకుంటూ మాట్లాడిన విషయాన్ని కూడా మనం చూసింది. అయితే ఇప్పుడు కూడా అదేవిధంగా ఆ బీజేపీ అధ్యక్షుడు వర్షిత్ రెడ్డి కూడా అదే తీరుగా ఆయన కాలేటట్టుగా మాట్లాడిండు. అదే తీరుగా ఆడ గొడవ జరిగింది, అక్కడ నుంచి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఇక ఇది ఉద్రిక్తంగా మారకముందే మనం ఇంటి నుంచి జంప్ అవ్వాలని వెంకటరెడ్డి కోమటిరెడ్డి ఆ నుంచి ఉసుకయ్యండి అన్నట్టు ఇది వ్యవహారము.